గుడ్ ఈవినింగ్ పిల్లలు. మీకు ఇప్పుడు ఆహారంలో అంశాలు ఆ పాఠం చెప్పడానికి ముందు లెవోయిజర్ గురించి కొన్ని మాటలు చెప్తాను. దాదాపు 170 సంవత్సరాల కిందటి వరకు పోషణ మీద కొంతవరకు మాత్రమే వైజ్ఞానిక సమాచారం ఉండేది. ఆధునిక పోషణ వైజ్ఞానిక శాస్త్రవేత్త ఫ్రెంచ్ దేశస్థుడైనటువంటి లెవోయిజర్. ఆయన చేసిన పరిశోధనలు పోషణలో ఒక ఆధునిక ఆలోచనలకు దారితీసాయి అన్నమాట. కొత్త ఆలోచనలకు దారితీసాయి. ఆయన పీరియడ్ 1743 నుంచి 1793 వరకు. అయితే 1752వ సంవత్సరంలో జేమ్స్ లిండ్స్ అనే ఒక శాస్త్రవేత్త స్కర్వీ అనే వ్యాధిని తాజా ఫలాలు, కూరగాయలు తినడం వల్ల నయం చేయొచ్చని కనుక్కున్నాడు. 1952వ సంవత్సరంలోనే కొన్ని రకాల వ్యాధులకు కొన్ని రకాల ఆహార పదార్థాలను తినడం వల్ల నయం చేయొచ్చని కూడా తెలిసింది అందరికీ. మన శరీరం ప్రోటీన్లు, క్రొవ్వులు, పిండి పదార్థాలు ఈ రూపంలో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తుందని 19వ శతాబ్ద పరిశోధనల్లో నిరూపించడం జరిగిందనమాట.